అనంతపురంలో తొమ్మిది మందికి తొమ్మిది లక్షల నలభై ఏడు వేల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. ఎన్టీఆర్ వైద్య సేవలపై ఎవరూ ఆందోళన చెందవద్దని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అన్నారు. అనంతపురంలోని తన క్యాంపు కార్యాలయంలో ఆమె సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. మొత్తం తొమ్మిది మందికి ఆయా మండలాల నాయకులతో కలిసి తొమ్మిది లక్షల నలభై ఏడు వేల రూపాయల చెక్కులను అందజేశారు. లబ్ధిదారులు ఎమ్మెల్యే సునీత, ముఖ్యమంత్రి చంద్రబాబుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదుకుంటున్నారన్నారు. ఎప్పుడైనా పేదలకు ఆరోగ్యపరంగా సాయం చేయాలంటే ముఖ్యమంత్రి వెంటనే స్పందిస్తున్నారన్నారు. ఇప్పటికే రాప్తాడు నియోజకవర్గంలోని లబ్ధిదారులను పెద్ద ఎత్తున సీఎంఆర్ఎఫ్ ద్వారా బిల్లులు మంజూరు చేసి ఆదుకున్నామన్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవలు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్తో పాటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొనసాగుతున్నాయని, కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో కొంత అంతరాయం ఉన్నా త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతున్నాయన్నారు. త్వరలోనే అవి కూడా ప్రారంభమవుతున్నాయన్నారు.